ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలం ఒక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశాన్ని ధ్యానిస్తున్నాం. ఇదివరలో కూడా ధ్యానించినటువంటి అంశమే కోపమును మానుము, cease from anger, వ్యసన పడకుడి. అది కీడు చేయుటకే కారణము, అది కీడు వైపే తీసుకెళ్తుంది కానీ మేలు చేయదు. కనుక కోపమును మానుకొనుట గురించిన అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కోపం కలగడానికి అనేక లక్షణాలు, అనేక కారణాలు ఉంటాయి. కొందరికి వ్యక్ సహజ సిద్ధంగా వారి లోపల చాలా కోపం ఉంటుంది. కొందరికి కారణాల పరిస్థితులను బట్టి, ఇంకొందరికి ఆరోగ్య రీతిని బట్టి రకరకాలుగా కోపము అనే అలవాటు ఏర్పడడం జరుగుతుంది. కానీ ప్రియ స్నేహితులారా, కోపాన్ని మానుకోమని దేవుని వాక్యం చెప్తుంది. కోపపడకుడి అని కూడా వాక్యం చెప్తుంది. కోపించిన సాయంత్రం అయ్యే లోపు మీలో కోపం ఉండకూడదు అని చెప్తుంది. ఈ రీతిగా వాక్యము అనేక విధాలుగా కోపం యొక్క తీవ్రతను, కోపం యొక్క ప్రభావంను, కోపం వల్ల కలిగే నష్టాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక విశ్వాసులైన వారిలో కోపంను గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము కోపానికి వ్యతిరేకమైన దాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పరిశుద్ధాత్మ ఫలము దీర్ఘశాంతం. కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో ప్రేమ గురించి చెప్తాం. ప్రేమ అన్నిటినీ తాలును, ప్రేమ అన్నిటినీ సహించును. సహించుట తాలుకొనుట ప్రేమ లక్షణం. దీర్ఘశాంతం కలిగి ఉండుట పరిశుద్ధాత్మ ఫలం. కనుక విశ్వాసులైన వారు, దేవుని బిడ్డలైనటువంటి వారికి కోపము చాలా ప్రమాదకరమైనది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. పెద్దలు మనకు చిన్నప్పుడు పద్యాల్లో నేర్పినట్టు తన కోపమే తన శత్రువు. కోపము శత్రువు. కోపం వల్ల కీడు జరుగుతుంది, కోపం వల్ల సమస్య. కోపంలో అనే మాటలు స్నేహాన్ని, బంధుత్వాన్ని పాడు చేస్తూ ఉన్నాయి. కోపం వల్ల జరిగే పర్యవసానం చాలా తీవ్రమైనటువంటిది. కనుక కోపానికి దూరంగా ఉండుట విశ్వాసి అనేవారికి చాలా ప్రాముఖ్యమైంది, చాలా అవసరమైనటువంటిది. ప్రియమైన వారలారా, ఒక కథ గతంలో చెప్పుంటా, మరలా చెప్పడానికి ఇష్టపడుతున్నా. ఒకరోజు ఒక పాము ఒక స్టోర్లో, ఒక ఫ్యాక్టరీలోకి వెళ్ళింది. వెళ్ళి ఒక రంపం చుట్టూ చుట్టుకుంది. రెండు వైపులుండే యాక్సెల్ బ్లేడ్ లాంటి రంపానికి ఆ పాము చుట్టుకుంది. అది గుచ్చుకుంటా ఉంటే ఆ రంపము కూడా ఒక జీవి కావచ్చు, నేను దగ్గరకు వస్తే నన్ను గుచ్చుతుంది అనుకొని దాన్ని బలంగా చుట్టడానికి ప్రయత్నం చేసింది. ఇంకా చుట్టుకుంటుంది. కోపంతో దాన్ని కరవాలనుకుంది. దాని నోట్లో గాయమైంది. అది గట్టిగా చుట్టుకోవడం వల్ల ఆ బ్లేడ్లు దాని లోపల దిగిపోయి అది ముక్కలు ముక్కలై చనిపోయింది. దాని కోపము, దానిలో కలిగినటువంటి ఉద్రేకము దాన్ని నాశనానికి కారణమైంది.
కోపం ప్రతి ఒక్కరిని అదే చేస్తుంది. కోపం లోపల నుంచి దహించుకొని వచ్చే అగ్ని. కోపంలో అనే మాటలు చాలా భయంకరమైన, కోపంలో చేసే పనులు అనేక మార్లు కోపం మనిషిని నాశనం చేస్తుంది. నేటి ఆధునిక జీవితంలో దేవునికి దూరమై సహజమైన జీవితానికి దూరం అయిపోతున్నాం. ప్రకృతితో మనం ఉండలేం, చెట్లతో మొక్కలతో గడిపే జీవితానికి దూరమైనాం, మంచి గాలికి దూరం అయిపోయినాం, మంచి వాతావరణానికి దూరం అయిపోయినాం, ఏది మానవ జీవితానికి మేలు చేస్తుందో వాటికి దూరం అయిపోయినాం. మన జీవితాల్లో వాకింగ్ చాలామందికి దూరం అయిపోయింది. అది ఎట్లనో ఏం చేయాలో ఎప్పుడు చేయాలో కూడా తెలియట్లేదు. కనుక ఏది ఆరోగ్యాన్ని బాగు చేస్తుందో, ఏది నియంత్రించుతుందో, ఎక్కడ ఉంటే మనసు నెమ్మది దొరుకుతుందో దానికి దూరమైనాం. దేవుని సన్నిధిలో గడపట్లేం, వాక్యం చదవట్లేం, ప్రార్థనలో ఉండలేం. ఇవన్నీ కోపాన్ని, ఉద్రేకాన్ని పెంచుతూ ఉన్నాయి, బీపీ పెంచుతూ ఉంది, షుగర్ని పెంచుతూ ఉన్నాయి. కనుక ప్రియమైన వారలారా, వీటిని మానుకోమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రభు వైపు చూద్దాం. మనం జయించలేనప్పుడు, మనం కంట్రోల్ చేసుకోలేనప్పుడు దేవుణ్ణి అడుగుదాం, అయా మీ సహాయం దయచేయండి, అయా నాలో ఈ భయంకరమైన కోపము, షార్ట్ టెంపరు ఇటువంటివన్నీ ఉంటే వాటిని తొలగించి నాయన ఏ సమయంలో ఏ రీతిగా మాట్లాడాలో, ఏ రీతిగా ప్రవర్తించాలో, ఏ రీతిగా ఉండాలో మీరు నేర్పి మీ కృపను మీ సహాయంను దయచేయమని దేవుణ్ణి అడుగుదాం. దేవుని కృప మనకు తోడైండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యానుసారంగా జీవించు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మనల్ని మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.